మహిళల అభ్యున్నతి కోసం సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అహర్నిశలు పాటుపడుతుందని మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి పేర్కొన్నారు. మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి పథకాన్ని ప్రవేశపెట్టిందని చెప్పారు. సోమవారం పట్టణంలోని ఎన్ఎస్పీ క్యాంప్ గ్రౌండ్ ముందు మెప్మా సహకారంతో ఏర్పాటు చేసిన దుర్గాదేవి క్యాంటీన్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. మహిళా సంఘాలను బలోపేతం చేయడం కోసం, మహిళలు సొంత వ్యాపారాలు చేసే విధంగా ప్రోత్సహించడం కోసం ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి పథకాన్ని తీసుకువచ్చిందన్నారు. ప్రభుత్వం మహిళలకు అందిస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, కాంగ్రెస్ నాయకులు నూకల వేణుగోపాల్ రెడ్డి, పొదిల శ్రీనివాస్, చిలుకూరి బాలు, ముదిరెడ్డి నర్సిరెడ్డి, షాగా జలంధర్ రెడ్డి, పందిరి కృష్ణ, బల్గూరి శ్రీను, కౌన్సిలర్లు పందిరి అనిత, నాగలక్ష్మి, జానీ, బెజ్జం సాయి, కొండల్, లత తదితరులు పాల్గొన్నారు.
ఎన్ఎస్పి క్యాంపు లో ఉన్నటువంటి దుర్గా మహిళా శక్తి
ఫ్యాన్ బంద్ చేయవా? బంద్ చేయి.
పిన్ని, అమ్మాయిని రమ్మని వాళ్ళు అడుగుతున్నారు.
హోటల్ని
అమ్మాయి మన మౌన
ఈరోజు పెద్దలు గౌరవనీయులు బేలర్ అన్నగారు ప్రారంభించడం జరిగింది. ఒక వినూత్నమైన ఈ యొక్క కార్యక్రమం, మహిళలందరూ కూడా అభివృద్ధి కావాలి, వాళ్ళకు కూడా స్వయం ప్రతిపత్తి ఉండాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క క్యాంటీన్లు దాదాపుగా అన్ని చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు అన్ని సంఘాల వాళ్ళు, స్వాభిమాన సంఘం అయితే అటువంటి కొన్ని సంఘాలు, అన్ని సంఘాల వాళ్ళు కలిసి వీరిలో ఉన్నటువంటి కొంతమందిని ఎంపిక చేసుకొని వారిలో ఈ యొక్క క్యాంటీన్ని వారి యొక్క నిరుద్యోగ భృతి కొరకు, అదేవిధంగా అన్ని విషయాల్లో ఆడవారికి కూడా సమానమైన హక్కులు ఉండాలనే నిర్ణయంతో ముందుకు పోతున్నటువంటి కార్యక్రమం విజయవంతం కావాలని, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం అనిత గారు, అదేవిధంగా గారు ఆధ్వర్యం నేతృత్వంలో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ యొక్క టిఫిన్.
మిర్యాలగూడ పట్టణంలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మహిళా మనులందరూ కూడా గొప్పగా ప్రారంభించుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే మహిళలకు పెద్దపీట వేస్తుంది. ఈరోజు మహిళలు పావలా వడ్డీలు తీసుకుంటున్నారంటే దివంగత నేత రాజశేఖర్ గారు రెడ్డి గారి పుణ్యమే. అదేవిధంగా మహిళలను ఎప్పుడు ముందంజలో నడిపించడానికి కాంగ్రెస్ గవర్నమెంట్ కృషి చేస్తూ ఉంటుంది. ఆ పందాలోనే ఈరోజు మరి మహిళలందరూ కూడా సొంతంగా వాళ్ళ స్వశక్తితోటి ఉపాధి కల్పించుకోవాలని చెప్పేసి పొదుపు సంఘాల నుంచి మహిళలను ఎంచుకొని ఈరోజు స్త్రీశక్తి క్యాంటీన్స్ ఇవ్వడం జరిగింది. దీనికి మన మహిళలందరి తరపున మా మహిళలందరి తరపున మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఇక్కడ ప్రారంభించిన ఇందిరా మహిళా క్యాంటీన్ దుర్గాదేవి సంఘం నుంచి మా సంఘానికి ఈ గవర్నమెంట్ మాకు అలాట్ చేసినందుకు మేము రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్కి చాలా thanks చెప్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఎమ్మెల్యే గారు మన బీఎల్ఆర్ గారు వచ్చి మన మహిళా మహిళ అందరి చేతిలో మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. అందరు ఇక్కడికి వచ్చేసినందుకు నాయకులు అయితేంటి, మహిళా మండలి అయితేంది, సంఘం తరఫున, మెప్మా తరఫున, అందరి తరఫున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో మన మున్సిపాలిటీలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి మున్సిపాలిటీకి కూడా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ఓపెన్ ఇక్కడ మన దగ్గర ఓపెన్ చేయడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన కాడి నుంచి మహిళలకి ప్రోత్సాహం ఇవ్వాలి, అణగారిన వర్గాలకు ప్రోత్సాహం ఇవ్వాలి, ఏదైతే అట్టడుగు వర్గాలు పనిచేసుకున్న వాళ్ళకి పని కల్పించాలి అనే ఉద్దేశంతో మహిళలకు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ అని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వీరు ప్రజలకు మంచి ఆహారాన్ని అందించడానికి మంచిగా ఇక్కడికి వచ్చిన ఏదైతే వివిధ గ్రామాల నుంచి వస్తారో వారికి సర్వీస్ చేయడానికి మన అనిత గారు ఈ క్యాంటీన్ తీసుకొని అందరి మహిళలతోటి సేవ చేయాలనే దృక్పథంతో ఈరోజు ఈ క్యాంటీన్ మన ప్రియతమ నాయకులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ద్వారా చేతుల మీద ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీనికి మనందరం కూడా ఈ మహిళలు ఏవైతే వ్యాపారం చేసుకోవడానికి వ్యాపార వృద్ధి కొరకు ముందుకు వస్తున్నారో దీన్ని మనందరం కూడా ప్రోత్సహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.